బిగ్ బాస్ సీజన్ 9 గ్రాండ్ గా ప్రారంభమైన తొలి రోజే హౌస్ లో హీటెక్కింది. ఈసారి హౌస్ లోకి 9 మంది సెలబ్రిటీలు, 6 కామనర్లు ఎంటర్ అయ్యారు. అగ్ని పరీక్షలో నిలబడిన 6 సామాన్యులు ఈ హౌస్ కు ఎంపికయ్యారు. ఆదివారం ప్రారంభమైన ఎపిసోడ్ మొదటి నుంచే ఆసక్తికరంగా సాగింది. ఉదయం రా మచ్చా మచ్చా పాటతో కంటెస్టెంట్లను నిద్రలేపారు. డాన్సర్ల స్టెప్లతో హౌస్ మూడ్ ఎనర్జెటిక్ గా మారింది. ఈసారి బిగ్ బాస్ హౌస్ లో ఓనర్లు, టెనెంట్స్ అంటూ రెండు విభాగాలుగా కంటెస్టెంట్లను విభజించారు. సెలబ్రిటీలు ఓనర్లుగా ఉండగా కామనర్లు టెనెంట్లుగా వ్యవహరించాల్సి వచ్చింది. ఓనర్లు టెనెంట్స్ ను ఇంప్రెస్ చేయగలిగితే వారికి హౌస్ లోకి వచ్చే అవకాశం ఇస్తామంటూ ఓ ఛాన్స్ ఇచ్చారు. దీనిపై బిగ్ బాస్ క్లీన్ షాట్ ఇస్తూ హౌస్ ఓనర్లదే అని కామనర్లను గుర్తు చేశాడు. పనుల పంపిణీలో ఓనర్లు కీలకంగా వ్యవహరించారు. హరీష్ హౌస్ క్లీన్ చేసే బాధ్యతను సృష్టి ఇమాన్యుయల్ కు అప్పగించాడు. వంట పనిని ప్రియా, తనూజ్, భరణీలకు అప్పగించింది. అయితే క్లీనింగ్ గురించి వచ్చిన డిబేట్ హీట్ ఎక్కింది. వంట మాత్రమే చేస్తాను కానీ క్లీన్ చేయనివ్వరు అని ప్రియా తేల్చి చెప్పడంతో హరీష్ తో వాగ్వాదం చోటు చేసుకుంది. మనీష్ మాట్లాడుతుండగానే హరీష్ అతనిపై కూడా స్వరాన్ని పెంచాడు. దీంతో మిగతా ఓనర్లు హరీష్ ప్రవర్తనపై చర్చించుకున్నారు. అంతలోనే బిగ్ బాస్ మరో ట్విస్ట్ ఇచ్చాడు. హౌస్ ఓనర్లదిగా ప్రకటిస్తూ టెనెంట్స్ తక్షణమే బయటకు వెళ్లాలని ఆదేశించాడు. తింటున్న ఫుడ్ కూడా వదిలేసి వెళ్లిపోవాలని చెప్పడంతో అందరూ షాక్ అయ్యారు. హరీష్ కెమెరా ముందు వచ్చి ఇమాన్యుయల్ చాలా కష్టపడ్డాడని, అతన్ని తిననివ్వాలని బిగ్ బాస్ ను విజ్ఞప్తి చేశాడు. కానీ బిగ్ బాస్ స్పందించలేదు. ఆపై హరీష్ దగ్గరనున్న ఫుడ్ కూడా స్టోర్ రూమ్ లో పెట్టాలని చెప్పడంతో అతను భావోద్వేగానికి లోనయ్యాడు. చివరకు బిగ్ బాస్ అందరినీ గార్డెన్ ఏరియాలోకి పిలిచి సర్ప్రైజ్ గా ఫుడ్ ఇచ్చాడు. అయితే ఎవరికైతే ఏ ఫుడ్ ఇచ్చారో అదే తినాలని కొత్త గేమ్ రూల్ పెట్టాడు. ఇలా మొదటి రోజే ఓనర్లు ఒకవైపు, కామనర్లు మరోవైపు గ్యాప్ స్పష్టంగా కనిపించింది. బిగ్ బాస్ ఈ సీజన్ ను ఎమోషనల్ డ్రామాతో స్టార్ట్ చేసి ప్రేక్షకుల్లో ఆసక్తిని రేపేలా చేశాడు.